అనే మాట చెప్పారు కాబట్టి క్రైస్తవులు అనేవారు స్వాతంత్రాన్ని అధికంగా తీసుకొని ఆ పాపేచ్ఛలకు అలవాటు పడి ఈరోజు దేవునికి దూరంగా అయిపోయి దేవుని సన్నిధిని అన్యమత విగ్రహాలను పెట్టుకొని ప్రార్థన చేసుకునే పరిస్థితికి తెచ్చుకుందా ఈ స్వాతంత్రం అని అడిగితే ఏం చెప్తారు మీ ముగింపు మాటలతో?
ఇది కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఆన్సర్ ఏంటంటే దేవుని రాజ్యములో ఉన్నవాడే స్వతంత్రుడు.
ఓకే.
దేవుని రాజ్యంలో కాకుండా, అంటే దేవుని పరిపాలనలో ఉన్నవాడే స్వతంత్రుడు.
ఓకే.
దేవుని పరిపాలనలో కాకుండా ఇంకా ఎవరి పరిపాలనలో ఉన్నా సరే, సొంత పరిపాలన కావచ్చు, ఈ మనువాద పరిపాలన స్వరాజ్యం అని దేన్నైతే పిలిచారు అది కావచ్చు, రామరాజ్యం అని పిలిచారు అది కావచ్చు, ఏమి మీరు ఏ రాజ్యములో ఉన్నా సరే దేవుని రాజ్యములో తప్ప ఏ రాజ్యములో ఉన్నా సరే మీరు బానిసలుగానే ఉంటారు. ఇది Bible చెప్పే స్పష్టమైనటువంటి నిర్వచనం స్వాతంత్రానికి.
Okay. Okay.
అందుకనే దేవుని రాజ్యం అనేటటువంటి ఈ పుస్తకం కూడా నేను ఈరోజు మీ ముందు పరిచయం చేస్తున్నాను.
ఓకే.
ఇందులో దేవుని రాజ్యంలో దేవుని రాజ్యానికి లేఖనాధారం ఏమిటి, దేవుని రాజ్యం రాకమునుపు, దేవుని రాజ్య నిర్మాణం ఈ దేశంలో జరగకముందు స్త్రీల పరిస్థితి ఏంటి, ఆర్య వాంగ్మయంలో స్త్రీని ఎలా వాళ్ళు చూశారు, అలాగే సతీ సహగమనం లాంటి సామాజిక రుగ్మతలు లేకపోతే సాంఘిక సంస్కరణలు ఏ విధంగా క్రైస్తవ సమాజం చేసింది, తద్వారా వారికి స్వాతంత్రం కలుగజేసింది, పైవస్త్ర ధారణ అనే ఉద్యమంలో ఏ విధంగా బట్టలు వేసుకోవటానికి కూడా ఈ దేశంలో స్వాతంత్రం లేకపోతే మనం బట్టలేసాం ప్రజలకు, అందుకే జాకెట్ క్రైస్తవులను పిలిచారు ఆ విషయం.
Okay. ఓకే.
అలాగే మిషనరీ వ్యవస్థ ఏ విధంగా కులాన్ని నిర్మూలించింది, కులం కారణంగా ఉన్నటువంటి బానిసత్వం, కులం కారణంగా ఉన్నటువంటి ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితులను ఏ విధంగా స్కూళ్ళు పెట్టడం ద్వారా, వైద్యాలయాలు పెట్టడం ద్వారా, విద్యాలయాలు, వైద్య శిబిరాలు, వాటితో పాటు సామాజిక సంస్కరణల ద్వారా ఈ భారతదేశాన్ని నిజమైన స్వాతంత్రం వైపుకు, అనగా దేవుని రాజ్యం వైపుకు, మతం వైపుకు కాదు, మతం వైపుకు కాదు, మీరు క్రైస్తవులుగా మారండి అని చెప్పటం కోసం కాదు.
రైట్. దేవుని
ఎంతమంది రెడ్లు క్రైస్తవులు అయ్యారు, కానీ రెడ్లకు విద్యాబోధన చేసింది క్రైస్తవ సమాజం కాదా?
కాదా?
ఎంతమంది వెలమలయ్యారు, ఎంతమంది కమ్మలయ్యారు, ఎంతమంది బ్రాహ్మణులయ్యారు?
ఎంతమంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా క్రైస్తవ మిషనరీలు చెప్పిన పాఠ.
అది పార్లమెంటులో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కదా అది.
Right right.
So అది కాదు. దేవుని రాజ్యము అని అంటే మతం మారటం కాదు.
Okay.
దేవుని రాజ్యం అని అంటే యేసు క్రీస్తు తీసుకొచ్చినటువంటి పరిపాలనలోనికి రాజ్యములో రావటం.
Okay.
ఆ పరిపాలన భారతదేశంలో ఈరోజు మనం ఒకవేళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేము పాలిస్తున్నాం అని అనుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా ఒకవేళ మతం మార్చటం అంటే ఈ దేవుని రాజ్య పరిపాలనలోకి రావటం అంటే వాళ్ళందరూ మతం మారినట్లే.
Okay.
ఎందుకంటే వాళ్ళు సూటు బూటు వేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, ఎందుకంటే వాళ్ళందరూ శూద్రులు కూడా చదువుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళ ఇళ్లలో స్త్రీలు ఈరోజు బాబ్ కట్ చేసుకుని మరి బయటకు వస్తున్నారు, వాళ్ళు సప్త సముద్రాలు దాటి వేరే వేరే దేశాలకు వెళుతున్నారు.
Okay. Okay.
ఇదంతా మతం మార్చటమే, ఒకవేళ మతం మార్చటం అనుకుంటే.
Okay. Okay.
కానీ మేము దాన్ని, బైబిల్ దాన్ని మతం మార్చటం అన్నాను.
So తిరిగి వాళ్ళు మార్చుకునేది చాలా తక్కువ అంటారా?
వాళ్ళు ఇష్టపడి వస్తున్నారు అంటున్నాను.
రైట్ రైట్.
ఎందుకు
లేదు, తిరిగి అమ్మ ఒడిలోకి తెచ్చుకుంటున్న శాతం చాలా తక్కువ దాంట్లో.
అమ్మ ఒడిలోకి ఏదైతే వెళ్తున్నామో అని అనుకుంటున్నారో అది వాళ్ళు మతం పైన ఉన్నటువంటి అక్కసుతో చేస్తున్నారు.
Okay okay okay
పర్వాలేదు, చేయండి, నో ప్రాబ్లం. కానీ నేనేమంటున్నాను అని అంటే క్రైస్తవ భావజాలం మతం కాదు. క్రైస్తవ భావజాలం దేవుని రాజ్యమునకు సంబంధించినటువంటి సువార్త.
ఓకే
ఆ రాజ్యమునకు సంబంధించినటువంటి సువార్త కాబట్టే ఆ ఇండిగో అనేటటువంటి ఉద్యమాన్ని ఒకరోజు కాకపోతే ఒక రోజైనా సరే గాంధీ దాన్ని గుర్తించాడు, అదే నిజమైన మోడల్ అని చెప్పాడు.
ఓకే
కాబట్టే విలియం విల్బర్ ఫోర్స్ చేసినటువంటి ఈ బానిసత్వ నిర్మూలన అనే పోరాటాన్ని ప్రపంచం గుర్తించింది.
okay
కాబట్టే మదర్ తెరీసా చేసినటువంటి ఈ సేవా కార్యక్రమాలను ప్రపంచం గుర్తించింది. కాబట్టే చార్ల్స్ మీడ్ గారు చేసినటువంటి పైవస్త్రధారణ అనేటటువంటి ఉద్యమాన్ని ప్రపంచం గుర్తించింది. కాబట్టే సర్ ఆర్థర్ కాటన్ గారు కట్టినటువంటి ధవళేశ్వరం బ్యారేజ్ను ఈరోజు భారతదేశం గుర్తిస్తోంది.
okay
so ఇదంతా కూడా మత మార్పిడి అని ప్రజలు అనుకోవచ్చు, కానీ బైబిల్ ఏం చెప్తుందంటే దేవుని రాజ్య స్థాపన అని చెప్తోంది.
ఓకే
దేవుని రాజ్య స్థాపన చేయటమే నిజమైన స్వాతంత్రంలోనికి ప్రజలను పిలవటం.
ఓకే
సో ఎప్పుడైతే భారతదేశంలో అందరికీ చదువు అన్నామో, ఎప్పుడైతే భారతదేశంలో అందరికీ ఆస్తి అన్నామో, ఎప్పుడైతే భారతదేశంలో స్త్రీలకు హక్కులు అన్నామో, ఎప్పుడైతే భారతదేశంలో పిల్లలకు హక్కులు అన్నామో, ఆ రోజే భారతదేశం స్వాతంత్రం వైపుకు నడిచింది.
ఓకే
ఈరోజు ఆ స్వాతంత్రాన్ని పోగొట్టే విధంగా స్థానిక లేదా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఒకవేళ పనిచేస్తూ ఉంటే మనకు స్వాతంత్రం కావాలా వద్దా అని నిర్ణయించుకోవాల్సింది ప్రజలు.
ఓకే
సో చూస్తున్నటువంటి ప్రేక్షకులకు నేను చెప్పాలనుకున్నటువంటి ఒకే ఒక్క మాట ఏమిటి అని అంటే, మీరు క్రైస్తవులు అయినా క్రైస్తవులు కాకపోయినా మత ప్రాతిపదిక మీద దేవుని రాజ్యంలో ఉండటానికి ఇష్టపడితే ఆ రాజ్యము సమానత్వాన్ని చాటిస్తుంది, ఆ రాజ్యము డిగ్నిటీని ఇస్తుంది, ఆ రాజ్యము అన్ని భాషలకు విలువిస్తుంది, ఆ రాజ్యము అన్ని రకాల తోళ్లకు అంటే స్కిన్ కలర్ను బట్టి ఎవరిని డిస్క్రిమినేట్ చేయదు, కులాన్ని బట్టి డిస్క్రిమినేట్ చేయదు, స్త్రీ పురుషులకు సమానత్వం ఇస్తుంది.
okay. Skin కలర్స్కి.
ఈ విలువలు కలిగినటువంటి జీవన విధానాన్ని మన రాజ్యాంగంలో రంగరించి పోశాడు ఎవరు? అంబేద్కర్ గారు.
ఓకే
దానికి కారణం ఏంటి అని అంటే దేవుని రాజ్య విలువలు అర్థం చేసుకున్నాడు.
ఓకే
కాబట్టి నిన్నటి డిస్కషన్లో కూడా నేను చెప్పాను, అసలు అంబేద్కర్ గారిని నిలబెట్టిందే క్రైస్తవ సమాజం.
ఓకే.
అంబేద్కర్ గారు అయ్యారంటే కారణం దేవుని రాజ్య విలువలు.
ఒకరోజు అంబేద్కర్ గారు బైబిల్ని ఎలా ఫాలో అయ్యారో ఆ విషయాన్ని కులంకుశంగా తప్పకుండా మాట్లాడుకుందాం.
తప్పకుండా మాట్లాడదాం, తప్పకుండా మాట్లాడదాం.
అది మాట్లాడేది ఎందుకంటే అంబేద్కర్ గారు అంటే ఆయన రాసిన వాల్యూమ్స్ ని బట్టి అంబేద్కర్ గారిని అర్థం చేసుకుంటున్నారు.
అయితే
కానీ ఆయనకు క్రైస్తవ సమాజానికి మధ్య జరిగిన సంభాషణ ఇతర లెటర్స్ రూపంలో ఉన్నాయి, అవి రాలేదు ప్రజల ముందరికి.
స్ఫూర్తి. ఓకే.
సో అంబేద్కర్ గారు ఏంటి, ఆయన ఎక్కడ ప్రభావితం చెందారు, ఎవరి ద్వారా ప్రభావితం చెందారు, ఆయన ఆలోచన విధానం ఎక్కడ మార్చుకున్నారు, ఎలా మారింది అనేది తెలీదు. ఒక కాయనికి రెండు ప్రక్కలు ఉన్నట్టు ఒక అంబేద్కర్కి ఇటు హిందుత్వవాదులతో పోరాటం ఒక కోణం అయితే, క్రైస్తవ మిషనరీలతో స్నేహ సంబంధాలు ఇంకొక కోణం, ఆయన క్రైస్తవ మిషనరీలతో జరిపిన చర్చలు ఇంకొక కోణం, ఆయన క్రైస్తవ మిషనరీలకు ఆయనకు మధ్య జరిగిన మీటింగ్స్, ఆ మీటింగ్స్ సంబంధించిన లెటర్స్ ఇంకొక కోణం, ఆ మీటింగ్స్ ఆఫ్ మినిట్స్ రికార్డ్ చేస్తారు కదా,
మినిట్స్,
అవును,
అది ఇంకొక కోణం. ఆ కోణం కూడా మనం పరిశీలిస్తే అప్పుడు అంబేద్కర్ గారిని సంపూర్ణంగా అర్థం చేసుకోగలం మనం.
తప్పకుండా మీరు చెప్తున్న ఇవన్నీ కూడా ఆ రుజువు ప్రమాణాలతో మరి ప్రేక్షకుల ముందుకు తీసుకుని వద్దాం తప్పకుండా.